నమస్తే, welcome to రంగస్థలం. ఇప్పుడంతా ఎన్నికల సీజన్. ఇలాంటి వేళ పొలిటికల్ రంగస్థలంపై ఎవరి క్యారెక్టర్ వారిదే, ఎవరి సీన్ వారిదే, ఎవరికి వారే హీరోలు, ఎవరికి వారే తిరుగులేని వారు. ఒక్కోసారి ఒక్కొక్కరిది పైచేయి అవుతుంది, ఒక్కోసారి గట్టి ఎదురు దెబ్బలు తగులుతాయి. అయినా ఎవరి పరివ్యూహం వారిదే. మరి క్షణక్షణం టెన్షన్ టెన్షన్ అన్నట్లుగా సాగే రాజకీయ రంగస్థలంలో విజేత అయ్యేదెవరు, పరాజితులుగా మిగిలేదెవరు? ఇలాంటి అంశాలపై విశ్లేషణతో వచ్చింది రంగస్థలం. మరెందుకు ఆలస్యం, ఎపిసోడ్లోకి ఎంటర్ అవుదామా? పేరులో ఏముంది అంటారు పెద్దలు, కానీ పేరులోనే అంతా ఉంది అంటున్నారు అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజకీయ నాయకులు. నిజమే, ఒకే పేరు ఇద్దరికో ముగ్గురికో లేదా ఒక ఊళ్ళో పది మందికి ఉండడం సహజం. పట్టణాలు నగరాల్లో అయితే వందలాది మందికి ఒకే పేరుండొచ్చు. కానీ ఇంటి పేరుతో కలిపి ఒకేలా ఉంటుందా అంటే ఎందుకు ఉండదు అంటున్నారు ఇక్కడి వాళ్ళు. పైగా అలా ఒకే పేరున్న వాళ్ళంతా ఎన్నికల బరిలో దిగితే ఎలా ఉంటుంది? చెప్పడం ఎందుకు, మీరే చూడండి.
ఇటుగా స్వతంత్ర అభ్యర్థిగా ఐతాబత్తుల ఆనందం పేరున్న ఒకరు నామినేషన్ వేశారు. నవరంగ పార్టీ తరపున ఐతాబత్తుల ఆనందబాబు అనే ఆయన పోటీలో ఉన్నారు. మరో అభ్యర్థి జాతీయ janasena పార్టీ నుంచి ఐతాబత్తుల అభిమన్యుడు నామినేషన్ వేశారు. వీరిద్దరి ఇంటి పేరు ఒకటే, అసలు పేరే కాస్త అటు ఇటుగా ఉండడం.